Telugu cinema ఇండస్ట్రీలో డేరింగ్ అండ్ డాషింగ్ డైరెక్టర్ గా తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకున్న దర్శకుడు puri jagannadh. ప్రస్తుతం ఆయన ఎనర్జెటిక్ స్టార్ అయిన రామ్ ను హీరోగా పెట్టి double ismart అనే సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమాలో ఎలాగైనా సరే సక్సెస్ సాధించాలనే లక్ష్యంతో తను ముందుకు సాగుతున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే ఈ సినిమా మీద టాలీవుడ్ లో మంచి అంచనాలు అయితే ఉన్నాయి. ఇక రీసెంట్ గా రామ్ బర్త్డే సందర్భంగా ఈ సినిమా నుంచి ఒక టీజర్ అయితే రిలీజ్ చేశారు. ఇక ఆ టీజర్ లో రామ్ చాలా ఎనర్జెటిక్ గా డైలాగ్ చెప్పడం అనేది ప్రతి ఒక్క ప్రేక్షకుడిని అలరించింది. ఇక అలాగే పూరి మార్క్ డైలాగులు కూడా ఈ సినిమాలో పుష్కలంగా ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఈ సినిమాలో సంజయ్ దత్ కూడా ఒక కీలక పాత్రలో నటించడం సినిమాకి భారీగా కలిసి వచ్చే అంశం అనే చెప్పాలి. ఇక ఏదేమైనా లైగర్ లాంటి భారీ ఫ్లాప్ అందుకున్న తర్వాత puri jagannadh ఇప్పుడు double ismart సినిమాతో ఒక సూపర్ సక్సెస్ ను తన ఖాతాలో వేసుకోవాలని చూస్తున్నాడు. ఇక దానికి తగ్గట్లుగానే రామ్ కూడా puri jagannadh ఎలా చెప్తే అలా నటిస్తూ అతను కూడా భారీ సక్సెస్ కోసం చాలా ఈగర్ గా ఎదురు చూస్తున్నాడు. ఇక వీళ్ళ కాంబినేషన్ లో ఇంతకు ముందు ఇస్మార్ట్ శంకర్ లాంటి భారీ బ్లాక్ బస్టర్ సక్సెస్ అయితే వచ్చింది. ఇక దానికి సీక్వెల్ గా వస్తున్న ఈ సినిమా మీద కూడా ప్రేక్షకుల్లో మంచి అంచనాలు అయితే ఉన్నాయి. ఇక ఈ సినిమా కనుక సూపర్ సక్సెస్ అయితే పూరికి మరోసారి స్టార్ హీరోలతో సినిమాలు చేసే అవకాశాలు అయితే వస్తాయి. అలాగే రామ్ కూడా స్టార్ హీరోగా పాన్ ఇండియా స్థాయిలో తన మార్కెట్ ను విస్తరించుకుంటాడు. చూడాలి మరి ఈ ఒక్క సినిమాతో వీళ్ళిద్దరు లైఫ్ లో సెటిల్ అవుతాయా లేదా అనేది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.